తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో IB smart news అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Sattenapalli నియోజకవర్గంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా కొనసాగుతుంది. Rajupalem మండలం Chouta Papayipalem గ్రామంలో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి పాల్గొని ప్రజలతో కలిసి సంతకాలు సేకరించారు. ప్రజా ఆరోగ్య సేవలు పేదల హక్కని, వాటిని ప్రైవేట్ చేతుల్లోకి ఇవ్వకూడదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వేవూరి శ్రీనివాసరావు, పరిశీలకులు పడాల శివారెడ్డి, జడ్పీటీసీ దొంతి సునీత శ్రీనివాసరెడ్డి, రైతు విభాగం అధ్యక్షులు బండికోటి నాగిరెడ్డి, సర్పంచ్ వల్లెల నాగరాజు తదితరులు పాల్గొన్నారు. గ్రామస్తులు విస్తృతంగా హాజరై సంతకాల సేకరణ కార్యక్రమానికి మద్దతు తెలిపారు. కార్యక్రమం మొత్తం ఉత్సాహభరితమైన వాతావరణంలో సాగి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది.
కోటింగారెడ్డి అన్నగారికి, మన నియోజకవర్గ అబ్జర్వర్ శివారెడ్డి గారికి, వెంకటేశ్వర గారికి, ఎంపీపీ మురళి గారికి, మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందున్న YSRCP కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా నమస్కారాలు. నేను వచ్చి Sattenapalli కి వచ్చి దాదాపు 6 నెలలు అవుతుంది. నేను అప్పటి నుంచి అడుగుతున్నాను, ఈ ఊరు వద్దామని నేను అడుగుతున్నాను, నన్ను మంచి కార్యక్రమం చేసుకుని వెళ్దామని అంటున్నారు. ఈ కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం అది కూడా నాకు ప్లస్గా ఇచ్చింది, ఊరికి రావడానికి ఒక కారణం ఇచ్చింది. మనకి ఫస్ట్ నుంచి చెప్తున్నారు, మనకి ఈ ఊరు బాగా స్ట్రాంగ్ అన్న, మంచి ఊరు, బాగుంటుంది అని చెప్తున్నారు. ఏదో ఒక కార్యక్రమం పెట్టుకుని వద్దామని చూస్తున్నాను, ఏదో ఒక వర్క్ బట్టి పోస్ట్ అవుతుంది. అది ఈ రకంగా వచ్చేందుకు కొంచెం ఆశైన సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. ఇప్పుడు జరుగుతున్న ఈ కూటమి పరిపాలనలో ప్రతి ఒక్కటి గవర్నమెంట్ అనేది అన్నిటినీ ప్రైవేట్ పరంగా చేసి వాళ్ళ సొంత మనుషులకు ఇచ్చుకున్నారు. సుమారు 17 మెడికల్ కాలేజీలో 5 పూర్తి చేసి 7 రెడీ, 2 రెడీకి ఉంచిన 2 కాలేజీలు.